ఇవాళ జీహెచ్ఎంపీ కౌన్సిల్ సమావేశం కానుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ బలబలాలు మారడంతో భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మేయర్, డిప్యూటీ మేయర్ కాంగ్రెస్ చేరడంతో బీఆర్ఎస్ గురుగా ఉంది. నిన్న బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలతో సమావేశమైన పార్టీ ముఖ్య నేత తలసాని వారికి దిశానిర్దేశం చేశారు. ఇవాళ మీటింగ్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. జీహెచ్ఎంసీ సర్వసభ్య సమావేశానికి సర్వం సిద్ధమైంది. ఇవాళ మేయర్ విజయలక్ష్మి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరగనుంది. దాదాపు నాలుగున్నర నెలల తర్వాత జరుగుతున్న ఈ సమావేశంలో ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అన్ని పార్టీలకు సంబంధించి ఇరవై మూడు ప్రశ్నలతో సుదీర్ఘంగా చర్చ సాగేలా సభ సన్నద్ధమైంది. Mayor Vijayalakshmi, deputy mayor Srilatha Shobhan Reddy బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరిన తర్వాత జరుగుతున్న తొలి సమావేశం కావడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సో దీనికి దీనికి సంబంధించిన మరిన్ని అంశాలు మా ప్రతినిధి వేణు లైవ్లో అందిస్తారు. చెప్పండి వేణు.
జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ఈరోజు ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభం కానుంది. ఈ సమావేశం కూడా వాడివేడిగా జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గెలిచినటువంటి మేయర్ కొద్ది రోజుల కిందటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇక మరోవైపు డిప్యూటీ మేయర్ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే ఇదే అంశాన్ని ప్రధాన ఎజెండాగా లేవనెత్తాలని చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీ డిసైడ్ అయింది. అందులో భాగంగా నిన్ననే మాజీ మంత్రి, ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అధ్యక్షతన ఒక సమావేశం కూడా నిర్వహించుకోవడం జరిగింది తెలంగాణ భవన్లో. ఆ సమావేశంలో ప్రధానంగా ఏదైతే ప్రస్తుతం మేయర్గా కొనసాగుతున్నటువంటి గద్వాల్ విజయలక్ష్మి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది. కాబట్టి ఈ అంశాన్ని లేవనెత్తాలి అని చెప్పి ఇటు బీఆర్ఎస్ పార్టీ డిసైడ్ కావడం జరిగింది. మరోవైపు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు పూర్తి అవుతున్నా కానీ గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఎలాంటి అంటే ఆరు గ్యారంటీలను సక్రమంగా అమలు చేయలేకపోయింది ప్రభుత్వం. ఇక మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంటే హైదరాబాద్లో ఉంది, కానీ గత ఎనిమిది నెలలుగా ఒక కొత్త ప్రాజెక్టు కూడా చేపట్టలేదు అనే దానిపైన కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇటు అధికార పార్టీని ఇరుకున పెట్టాలని చెప్పి కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు బీజేపీ కార్పొరేటర్లు కూడా సమావేశమయ్యారు నిన్న. ఈ రోజు జరిగేటువంటి కౌన్సిల్ సమావేశంలో ప్రధానంగా ఏదైతే నగర వ్యాప్తంగా శానిటేషన్ సమస్య, అలాగే వర్షాకాలం ప్రారంభమైనా కానీ ఇంకా కూడా నాలాల్లో పూడిక తీయలేదు. చాలా ప్రాంతాల్లో నాలాలు భయంకరంగా ఉన్నాయి. వర్షం పడ్డదంటే చాలు హైదరాబాద్ నగరంలో రోడ్లపై నీరు ఎక్కడికక్కడ నిలిచిపోతోంది. మరోవైపు వర్షం పడ్డ ప్రతి సందర్భంలో కూడా ఏదో ఒక ప్రమాదంలో ఎవరో ఒకరు ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కూడా ఇటు బీ బీజేపీ నిలదీయాలని చెప్పి కౌన్సిల్ సమావేశంలో రెడీ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు వర్షాకాలం ప్రారంభమైనా కానీ నగరంలో రోజు రోజుకి వ్యాధులు ప్రబలుతున్నా, ఇటు డెంగ్యూ అలాగే మలేరియా విజృంభిస్తున్నా కానీ ఇటు జిహెచ్ఎంసీ అధికారులు చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పి కూడా నిలదీయాలని చెప్పి ఇటు బీజేపీ పార్టీ కూడా భావిస్తుంది. ఇక మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైతే ఈ బీజేపీ బీఆర్ఎస్ ఏదైతే అంశాలను లేవనెత్తారో వాటికి ధీటుగా సమాధానం చెప్పేలా కూడా నిన్న మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో ఇటు కాంగ్రెస్ కార్పొరేటర్లు కూడా సమావేశమైనటువంటి పరిస్థితి. వారు ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ వ్యవహరించే శైలికి అనుగుణంగా అప్పటికప్పుడు స్పాంటేనియస్గా స్పందించాలని చెప్పి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు రెడీ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక జిహెచ్ఎంసీలో చూసుకుంటే అంటే ప్రధానంగా గత సమావేశంలో శానిటేషన్ సంబంధించి ఒక కమిటీ వేశారు. అలాగే అడ్వర్టైజ్మెంట్కి సంబంధించి కూడా ఒక కమిటీ ఏర్పాటు చేస చేయడం జరిగింది. అయితే ఆ కమిటీ నామమాత్రంగానే సమావేశమైంది కానీ ఇప్పటికీ కూడా ఆ కమిటీ సమావేశమైన కానీ ఏదైతే కార్పొరేటర్లు లేవనెత్తినటువంటి పారిశుద్ధ సమస్య కానీ అలాగే అడ్వర్టైజ్మెంట్లకు సంబంధించినటువంటి ఆదాయం కోల్పోయిన విషయంలో కానీ ఎలాంటి చర్చ జరగలేదు అని చెప్పి కూడా ఆ కమిటీలో ఉన్నటువంటి అన్ని పార్టీల కార్పొరేటర్లు కూడా ఇటు గుర్రుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు హైదరాబాద్ నగరంలో ఏదైతే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పుడు హైదరాబాద్ని ఇంకా మేము రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తాం, మూసీ నదిని బాగు చేస్తామని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదే అంశాలను కూడా కాంగ్రెస్ కార్పొరేటర్లు సభలో మిగతా సభ్యులకు వివరించే అవకాశం కూడా ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే అంటే ఈ ఏదైతే నూట యాభై మంది కార్పొరేటర్లు ఉండాల్సి ఉండగా ఇందులో ప్రస్తుతం నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది చనిపోగా ఇక కొంతమంది ఎమ్మెల్యేలు అయినటువంటి పరిస్థితి. ఇక నూట నలభై ఆరులో ఒక బీఆర్ఎస్ కానీ అలాగే బీజేపీ కానీ ఇటు ఎంఐఎం పార్టీ, మరోవైపు కాంగ్రెస్ పార్టీలో అంటే ఇటీవల కాలంలో చేరినటువంటి వారి సంఖ్యతో మొదట ముగ్గురు కాంగ్రెస్ సభ్యులు గెలిచారు. అందులో ఇద్దరు కాంగ్రెస్లో ఉండగా ఒకరు బీఆర్ఎస్కి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక మిగిలిన వారు అంటే వివిధ పార్టీల్లో ఉన్నటువంటి ఇటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్లో ఉన్నటువంటి వారు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో కాంగ్రెస్ పార్టీ సభ్యుల సంఖ్య పంతొమ్మిదికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈ రోజు జరిగేటువంటి జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో ఇటు ప్రధాన ప్రతిపక్ష పార్టీలైనటువంటి బీజేపీ బీఆర్ఎస్ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసే అవకాశం ఉంటుంది. ఇందుకు సంబంధించి ఒకవేళ సభలో అప్పటికప్పుడు ఉత్పన్నమయ్యే పరిస్థితిని బట్టి అవసరమైతే వారిని మార్షల్స్ వినియోగించాలని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం రెడీ అయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏదైతే చాలా రోజుల తర్వాత కౌన్సిల్ సమావేశం జరగడం కూడా ఒకవైపు సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. రెగ్యులర్గా జరగాల్సినటువంటి కౌన్సిల్ సమావేశం చాలా రోజుల తర్వాత జరుగుతుండడంతో ఈ రోజు జరిగేటువంటి కౌన్సిల్ సమావేశంలో వారి స్థానిక సమస్యలతో పాటు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు, ఒకవైపు వర్షాకాలం ముంచుకొస్తున్నా కానీ ఇప్పటికీ కూడా నాలాల వద్ద ఎలాంటి సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేయలేదు. అలాగే పారిశుద్ధ నిర్వహణకు సంబంధించి చూసుకుంటే ఎక్కడికక్కడ రోడ్లపై చెత్త కనబడుతున్న ఫిర్యాదులు చేస్తున్నా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉండడంతో వీటన్నిటిపైన కూడా ఈరోజు కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేసే అవకాశం ఉంది.
Okay Venu, thanks for the update.